Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపో. కన్నడలో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న AshikaRanganath తెలుగు తెరపై నాగార్జున సరసన నాసామి రంగా చిత్రంలో వరాలు అనే పాత్ర చేసి అదరగొట్టేసింది. అమిగోస్లో కళ్యాణ్ రామ్తో ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ వర్కౌట్ చేసే వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. బ్యాక్ ఇన్ యాక్షన్, నిజమైన వర్కౌట్ సెషన్ అంటే ఏంటో తన ట్రైనర్ గుర్తు చేస్తారని క్యాప్షన్ ఇచ్చింది. ఈ వీడియో చూస్తున్నంతసేపు చేస్తున్న ఆషికకు ఏమో గానీ మనకు టెన్షన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోలో టైట్ జిమ్ వేర్ వేసుకున్న AshikaRanganath ప్రతి ఒక్క ఎక్విప్మెంట్తో తనదైన ఫందాలో వర్కౌట్ చేసింది. తగ్గేదేలే అంటూ చేస్తున్న ఈ కసరత్తులు వెనుక ఏదో బలమైన సినిమా పడిందనే టాక్ వినిపిస్తోంది. జిమ్లో కసరత్తులు చేస్తూనే మధ్యలో క్యూట్గా నవ్వుతూ రిలాక్స్ అయింది. ఆషిక వర్కౌట్స్ చూసి నెటిజన్లు what a dedication అంటూ సోషల్ మీడియాలో కమెంట్లు చేస్తున్నారు. చిరంజీవి లేటెస్ట్ మూవీ విశ్వంభరాలో ఛాన్స్ వచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాలో చిరంజీవికి ఐదుగురు అక్కా చెల్లెళ్ళు ఉంటారట. అందులో ఒక పాత్ర కోసం AshikaRanganath ను సెలెక్ట్ చేసినట్లు సమాచారం. అయితే ఈ విషయంపై మేకర్స్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.